Hello నమస్తే. etela rajender ప్రస్తుత భారతీయ జనతా పార్టీ నేత, తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ ఉద్యమంలో సుదీర్ఘంగా పనిచేసిన నేత, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు ఎనిమిదిన్నర ఏళ్ళు మంత్రిగా పనిచేసిన నాయకుడు, కేసీఆర్కి కుడిభుజంగా పనిచేసిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమ సమయంలో అసెంబ్లీలో పార్టీకి సంబంధించిన పక్ష నేతగా పనిచేశారు ఆయన. సో ఈటెల రాజేందర్కి తెలంగాణ సమాజంలో గుర్తింపు ఉంది, ఆయన ముక్కుసూటిగా మాట్లాడతారనే పేరుంది, నిజాయితీగా ఉంటారనే పేరు కూడా ఈటెల రాజేందర్కి ఉంది. అటువంటి ఈటెల రాజేందర్ బీజేపీలో చేరారు, హుజూరాబాద్ ఉప ఎన్నికలో గెలిచారు. ఆ తర్వాత ఆయన ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నారు. etela rajender కాళేశ్వరం అంశానికి సంబంధించి ఘోష్ కమిషన్ విచారణ ముందు హాజరయ్యారు. సో హాజరై కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏం జరిగింది, తన దగ్గర ఉన్న సమాచారాన్ని ఏంటో చెప్పారు. ఓ పక్క భారతీయ జనతా పార్టీ, మరో పక్క కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరాన్ని కేసీఆర్ కుటుంబం ఏటీఎం లాగా వాడుకుంది, కాళేశ్వరం పేరుతో లక్ష కోట్లు దోచుకుంది, కాళేశ్వరం ప్రాజెక్టు కేవలం కమిషన్ల కోసమే కట్టారు, అది కాళేశ్వరం కాదు కమిషన్ల కోసం కట్టిన కాళేశ్వరం అంటూ పదే పదే కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ విమర్శలు చేస్తూ వచ్చాయి. భారతీయ జనతా పార్టీ స్థానిక నాయకత్వం మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం కూడా కాళేశ్వరం అనేది కేసీఆర్ కుటుంబం అవినీతి కోసం కట్టిన ప్రాజెక్టు అని అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చింది. కేవలం కమిషన్లు తీసుకోవడమే లక్ష్యంగా కాళేశ్వరం నిర్మాణం ప్లాను చేశారని ఆరోపిస్తూ వచ్చింది. అటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన etela rajender, నేను రాజకీయాల్లో ఉంటే ఉంటాను, పోతే పోతాను, కానీ ఒక మాట చెప్తాను అంటున్నారు. టెన్ టీవీ ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాట, కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ల కోసం కట్టింది కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసం కట్టింది, తెలంగాణ ప్రజల నీటి కష్టాలు తీర్చడం కోసం కట్టింది అని చెప్తున్నారు. దేశంలో ఎవరైనా ఎక్కడైనా కేవలం కమిషన్ల కోసం ప్రాజెక్టులు కడతారా, అదేం వాదన, ఒక పని పనికి మాలిన వాదన అని చెప్తున్నారు. తెలంగాణ ఉద్యమం సందర్భంగా పద్నాలుగేళ్ల పాటు నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన నిధులు ఎలాగూ మనకే ఉంటున్నాయి, మన నియామకాలు ఎలాగూ మనకే ఉంటున్నాయి, మన నియామకాలు ఎప్పుడు చేసినా ఆ నియామకాలు తెలంగాణ వాళ్ళకే వస్తాయి తప్ప ఇతర ప్రాంతాల వాళ్ళకి వెళ్ళే పరిస్థితి లేదు. మన నిధులు మన రాష్ట్రం, మన బడ్జెట్ మనమే పెట్టుకుంటున్నాం కాబట్టి మన నిధులు ఎక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. ఇక మన నీళ్లు మనం స్టోర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, మన నీళ్ళని మనం జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉంది అని భావించి నిర్మించిందే కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్తున్నారు. తెలంగాణ పల్లెల్లో నీటి కష్టాలు చూసాం, తెలంగాణ పల్లెల్లో పంటలు లేక జనాలు ఇబ్బందులు పడడం చూసాం, తెలంగాణ పల్లెల్లో వలసలు పోవడం చూసాం. వాటిని నివారించడం కోసం, నీటి కష్టాలు తీర్చడం కోసం రూపొందించిందే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతో ఇంకేదో జరిగితే జరిగిందేమో కానీ అనే ఎక్స్క్యూజ్ కూడా ఆయన తీసుకోవట్లేదు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అనే మాట కూడా ఆయన మాట్లాడట్లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రజల కోసం కట్టింది తప్ప కమిషన్ల కోసం కాదు. మేం అది కేసీఆర్ కట్టిన ప్రాజెక్టుగా కాకుండా మేము ఉద్యమంలో పనిచేసిన వాళ్ళం, పద్నాలుగేళ్ళు ఉద్యమం చేసిన వాళ్ళం, ఉద్యమం సందర్భంగా తెలంగాణను చూసిన వాళ్ళం, దాన్ని బాగు చేయడం కోసం ఏం చేయాలని ఆలోచన చేసిన వాళ్ళం. అలా చేసిన వాళ్ళం ప్రభుత్వంలో ఉండి ఆలోచించి తీసుకున్న నిర్ణయం కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. సో కేసీఆర్ సర్కారు తీసుకున్న నిర్ణయాన్ని కేసీఆర్ సర్కార్లో అప్పుడు భాగస్వామిగా ఉన్న మంత్రిగా ఉన్న ఈటెల రాజేందర్ ఓపెన్గా బాహాటంగా సమర్థిస్తున్నారు. ఇది చాలా కాన్షియస్గా చెప్తున్న మాట అని చెప్తున్నారు. రాజకీయాల్లో ఉంటే ఉంటాం, పోతే పోతాం, కానీ అప్పుడో మాట ఇప్పుడో మాట తాను మాట్లాడలేను అనే విషయాన్ని చెప్తున్నారు. అయినా ఇటువంటి ప్రాజెక్టులు కడుతున్న సందర్భంగా ఈ ప్రాజెక్టు నిర్మాణం వయబుల్లా కాదా, ఈ ప్రాజెక్టు నిర్మాణం ఎలా చేయాలి, నిర్మాణంలో నాణ్యత ఏంటి, ఇక్కడ కడితే ప్రాజెక్టు బలంగా ఉంటుందా లేదా, ఇవన్నీ కూడా చూడాల్సింది ఇంజనీరింగ్ అధికారులు కదా, ముఖ్యమంత్రో మంత్రో కాదు కదా. ముఖ్యమంత్రో మంత్రో విధానపరమైన నిర్ణయం తీసుకుంటారు, ఇది మాకు అవసరం రాష్ట్ర ప్రజలకు అని చెప్పి చెప్పగలుగుతారు. ఇక్కడ ప్రాజెక్టు కట్టాలనే నిర్ణయం మాత్రమే తీసుకుంటారు. లేదు ఇక్కడ ఇక్కడ కంటే ఇక్కడ బెటర్ ఇంకేదో వాళ్ళు సలహాలు సూచనలు చేస్తారు. బట్ ఇంజనీరింగ్ అధికారులు ఇంజనీర్లు కదా చూసుకోవాల్సింది. ముఖ్యమంత్రి ఎక్కడ కట్టమంటే అక్కడ కట్టే పరిస్థితి ఉండదు కదా. ముఖ్యమంత్రి నిర్ణయం మాత్రమే తీసుకుంటారు, ఇంప్లిమెంట్ చేసేది, ప్రాజెక్ట్ నిర్మాణం చేసేది, ప్రాజెక్ట్ నిర్మాణ పర్యవేక్షణ చేసేది అంతా ఇంజనీరింగ్ అధికారులు కదా. అటువంటప్పుడు ఇంజనీరింగ్ అధికారులు బాధ్యులు కాకుండా ముఖ్యమంత్రి మంత్రులు ఎలా బాధ్యులు అవుతారు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన రెండు పిల్లర్లు కుంగిపోవడానికి అనేది ఆయన ప్రశ్న. సో కేసీఆర్ పైన కాళేశ్వరం అంశంలో విమర్శలు చేయడాన్ని రాజేందర్ తప్పుపడుతున్నారు. కేసీఆర్ పైన విమర్శలు చేయడం సరైంది కాదు అని చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీ నాయకుడిగా తన విషయాన్ని చెప్పట్లేదు, ఈటెల రాజేందర్గా నేను ఆ విషయాన్ని చెప్తున్నాను అంటున్నారు. నిజానికి ఈటెల రాజేందర్ కావచ్చు, ఎవరైనా నాయకులు పార్టీ మారిన సందర్భంగా ఇమీడియట్గా మాట మార్చాల్సిన అవసరం లేదు. కొంతమంది నాయకులు దానిపైన మనం ఇప్పుడు స్పందించకపోతే బెటర్ అని సైలెంట్గా ఉంటారు మాట మార్చకపోయినా. బట్ ఈటెల రాజేందర్ మాత్రం కేసీఆర్ కమిషన్ల కోసం కట్టలేదు అని చాలా బలంగా నిలబడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల కంటే బలంగా నిన్న ఆయన ఆ విషయాన్ని చెప్పారు. కేసీఆర్కు బాసటగా నిలిచారు. కేసీఆర్ ఇన్ని రోజులు చేస్తున్న వాదనని సమర్థించారు. బాధ్యులు అధికారులు అవుతారు తప్ప ముఖ్యమంత్రి ఎలా అవుతారో అని ప్రశ్నిస్తున్నారు. ఈ దేశంలో ఎక్కడైనా ఇటువంటి ప్రాజెక్టులకు సంబంధించి ఏమైనా జరిగినప్పుడు ఏ ముఖ్యమంత్రినో మంత్రినో ఎక్కడైనా అరెస్ట్ చేశారని ప్రశ్నిస్తున్నారు. సో ఈటెల రాజేందర్ తనని తాను ఒక నిజాయితీపరుడమైన నాయకునని కొత్తగా ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో నేను నిజాయితీగా మాట్లాడతాను, నేను నిజాయితీగా ప్రజలకు వాస్తవాలు చెప్తాను. ఆ రోజు అక్కడ ఉన్నాం కాబట్టి ఒక మాట, ఈరోజు ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇంకో మాట నేను మాట్లాడలేను అని చెప్పే క్రమంలో కేసీఆర్కు బాసటగా మాట్లాడిన ఈ మాటలు ఎక్కడి వరకు వెళ్తాయో చూడాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులు కూడా పదే పదే కమిషన్ల కాళేశ్వరం అని మాట్లాడుతున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఓ ఎంపీ కేసీఆర్ని సమర్థిస్తూ జూబ్లీహిల్స్ ఎన్నికలకు ముందు మాట్లాడడం అనేది ఖచ్చితంగా రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. etela rajender వ్యాఖ్యలపైన భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. etela rajender బీఆర్ఎస్ పార్టీలో చేరతారనే ప్రచారం కూడా కొంతమంది సోషల్ మీడియా వేదికగా చేస్తూ వచ్చారు. ఆ ప్రచారాన్ని ఎప్పటికప్పుడు etela rajender ఖండిస్తూ వస్తున్నారు. పదే పదే తాను పార్టీలు మారేవాడిని కాదు అని చెప్తున్నారు. తాను అసలు పార్టీయే మారలేదు, పార్టీ నుంచి నన్ను బయటికి పంపించారు తప్ప నేను పార్టీ మారలేదనే విషయాన్ని కూడా చెప్తూ వచ్చారు. తనపైన కుట్రలు చేస్తున్నారు కొంతమంది అని చెప్తూ వచ్చారు. సో ఇప్పుడు ఈ వ్యాఖ్యల తర్వాత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీలోకి etela rajender వెళ్ళొచ్చు అంటూ సోషల్ మీడియాలోనూ ఇంకెక్కడో రకరకాల ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. ఆ ఊహాగానాలకు మరింత బలం చేకూర్చేలా, ఆ ఊహాగానాలకు మరింత ఆజ్యం పోసేలా etela rajender నిన్నటి వ్యాఖ్యలు ఉన్నాయి. సో ఈ వ్యాఖ్యలపైన ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల రియాక్షన్ ఏంటి, రెస్పాన్స్ ఏంటి అనేది ఖచ్చితంగా ఆసక్తిని కలిగిస్తోంది.